ఓం శాంతి. 17-7-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఉన్నతంగా అవ్వాలి అంటే మీ లెక్కాచారాన్ని ప్రతిరోజు చూసుకోండి. ఏ కర్మేంద్రియము మోసం చేయరాదు. కళ్ళు చాలా మోసం చేస్తాయి కనుక వాటి నుండి మిమ్మలను మీరు రక్షించుకోండి. ప్రశ్న: అన్నింటికంటే చెడ్డ అలవాటు ఏది? దాని నుండి రక్షించుకునే ఉపాయమేది? జవాబు: అన్నింటికంటే చెడ్డ అలవాటు జిహ్వ చాపల్యం, నాలుక పైన రుచి. ఏదైనా మంచి రుచికరమైన వస్తువును చూస్తే దాచుకొని తింటూ ఉంటారు. దాచుకొని తినడం అంటే దొంగతనం. దొంగతనము అనే మాయ కూడా అనేక మందిని ముక్కు చెవులతో పట్టుకునేస్తుంది. దీని నుండి రక్షించుకునే సాధనం, బుద్ధి ఎక్కడికైనా వెళ్తే స్వయాన్ని స్వయమే శిక్షించుకోండి. ఈ చెడు అలవాట్లను తొలగించుకునేందుకు మిమ్మల్ని మీరే బాగా శిక్షించుకోండి. మీకు మీరే బాగా చీవాట్లు పెట్టుకోండి. ఓం శాంతి. ఆత్మాభిమానులుగా కూర్చొని ఉన్నారా? ప్రతి విషయం మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. మేము ఆత్మాభిమానులుగా కూర్చొని తండ్రిని స్మృతి చేస్తున్నామా? శివశక్తి పాండవ సైన్యం అని మహిమ కూడా ఉంది. ఇక్కడ శివబాబా సైన్యం కూర్చొని ఉన్నారు కదా. ఆ శారీరక సైన్యంలో యువకులు మాత్రమే ఉంటారు. ముసలివారు లేక పిల్లలు మొదలైన వారు ఉండరు. ఈ సైన్యంలో అయితే ముసలివారు, పిల్లలు, యుక్త వయస్కులు మొదలైన వారందరూ కూర్చొని ఉన్నారు. ఇది మాయపై విజయం పొందుకునే సైన్యం. ప్రతి ఒక్కరూ మాయపై విజయం పొంది తండ్రి నుండి బేహద్దు వారసత్వం తీసుకోవాలి. మాయ చాలా ప్రబలమైనది అని పిల్లలకు తెలుసు. అన్నిటికంటే ఎక్కువగా మోసం చేసేది కర్మేంద్రియాలే. చార్టులో ఈరోజు ఏ కర్మేంద్రియం మోసం చేసిందో కూడా వ్రాయండి. ఈరోజు ఫలానా వారిని చూడగానే ఇష్టమైంది, తాకాలి అని, దగ్గర కూర్చోవాలి అని, మాట్లాడాలి అనిపించింది, ఇలా చేయాలని అనిపించింది. కళ్ళు చాలా నష్టపరుస్తాయి. ప్రతి కర్మేంద్రియాన్ని గమనించండి. ఏ కర్మేంద్రియం చాలా మోసం చేస్తుంది? ఈ విషయం గురించి సూరదాసు ఉదాహరణను కూడా ఇస్తారు. ఎక్కడో దృష్టి వెళ్ళినందుకు కళ్ళు లాగేసుకున్నాడు అని. మీపై మీరు గమనం ఉంచుకోవాలి. కన్నులు చాలా మోసం చేస్తాయి. మంచి మంచి పిల్లలను కూడా మాయ మోసం చేసేస్తుంది. భలే సర్వీస్ బాగా చేస్తారు కానీ కళ్ళు మోసం చేస్తాయి కొద్దిమందికి. కళ్ళు శత్రువులు కనుక వాటిపై చాలా గమనం ఉంచాలి. మీ పదవిని భ్రష్టం చేసేస్తాయి. తెలివైన పిల్లలు ఇది బాగా నోట్ చేసుకోవాలి. డైరీ పాకెట్లోనే ఉండాలి. భక్తి మార్గంలో బుద్ధి చంచలమైతే స్వయాన్ని గిల్లుకుంటారు. మీరు కూడా మిమ్మల్ని మీరు శిక్షించుకోవాలి. చాలా జాగరూకతతో ఉండాలి. కర్మేంద్రియాలు మోసం చేయడం లేదు కదా అని పరిశీలించుకుంటూ ఉండాలి.
ఎక్కడైనా దృష్టి వెళ్తే దూరంగా వెళ్ళిపోవాలి, నిల్చొని చూడను కూడా చూడరాదు. స్త్రీ పురుషుల హంగామానే చాలా ఉంది. చూడగానే కామ వికారపు దృష్టి వెళ్తుంది. అందువలన సన్యాసులు కళ్ళు మూసుకొని కూర్చుంటారు. కొందరు సన్యాసులైతే స్త్రీల వైపు వీపు మళ్లించి కూర్చుంటారు, వారిని చూడకుండా. ఆ సన్యాసులు మొదలైన వారికి ఏం లభిస్తుంది? 10-20 లక్షలు లేదా కోట్ల ధనం జమ చేసుకుంటారేమో, అంతకుమించి మరేమీ లేదు. మరణించారు అంటే అది కూడా సమాప్తం అవుతుంది. మళ్ళీ మరుసటి జన్మలో జమ చేసుకోవాల్సి వస్తుంది. కానీ పిల్లలైన మీకేమేం లభిస్తుందో అదంతా అవినాశి వారసత్వం అయిపోతుంది. అక్కడ ధనంపై ఆశ ఉండదు. కష్టపడి ప్రాప్తి చేసుకునే వస్తువు ఏది ఉండదు. కలియుగ అంతమునకు సత్యుగ ఆదికి రాత్రికి పగలకున్నంత వ్యత్యాసం ఉంటుంది. అక్కడైతే అపారమైన సుఖం ఉంటుంది, ఇక్కడ కొంచెం కూడా లేదు. బాబా సదా చెప్తూ ఉంటారు, సంగమ యుగంతో పాటు పురుషోత్తమ అను పదమును తప్పకుండా వ్రాయండి. అక్షరాలను స్పష్టంగా పలకాలి. అర్థం చేయించడం సహజంగా ఉంటుంది. మనుషుల నుండి దేవతలుగా, కావున తప్పకుండా దేవతలుగా తయారు చేసేందుకు, నరకవాసులను స్వర్గవాసులుగా చేసేందుకు సంగమ యుగంలోనే తండ్రి వస్తారు. మనుషులైతే ఇప్పటికీ గాఢాంధకారంలో ఉన్నారు. స్వర్గం అంటే ఏమిటో తెలియనే తెలియదు. ఇతర ధర్మాల వారైతే స్వర్గాన్ని చూడను కూడా చూడలేరు. అందుకే బాబా మీ ధర్మం చాలా సుఖం ఇచ్చేది అని చెప్తారు. దానిని హెవెన్ అని అంటారు. అయితే మేము కూడా స్వర్గంలోకి వెళ్ళగలము అని భావించరు. ఇది ఎవ్వరికీ తెలియదు. ఇది భారత్వాసులు మర్చిపోయారు. హెవెన్ లక్షల సంవత్సరాల క్రితం ఉండేదని అంటారు. క్రైస్తవులు స్వయంగా 3000 సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేదని అంటారు. లక్ష్మీనారాయణలను భగవాన్ భగవతి దేవి దేవత అని అంటారు. తప్పకుండా భగవంతుడే భగవాన్ భగవతిగా చేస్తారు. కావున కష్టపడాలి. ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోవాలి. ఏ కర్మేంద్రియం మోసం చేస్తూ ఉంది. నాలుక కూడా తక్కువైనదేమీ కాదు. ఏదైనా మంచి వస్తువును చూస్తే దాచిపెట్టుకొని తినేస్తారు, దొంగలిస్తారు. ఇది కూడా పాపమని భావించరు. దొంగతనమే కదా. అది కూడా శివబాబా యజ్ఞం నుండి దొంగతనం చేయడం చాలా చెడ్డది. ఒక్క పైసా దొంగతనం చేసిన వారే రేపు 1,00,000 రూపాయలు దొంగతనం చేస్తారు అని అంటారు. అనేక మందిని మాయ ముక్కుతో పట్టుకుంటూ ఉంటుంది. చెడు అలవాట్లన్నీ తొలగించుకోవాలి. మీకు మీరే చీవాట్లు పెట్టుకోవాలి. చెడు అలవాట్లు ఉన్నంత వరకు ఉన్నత పదవిని పొందలేరు. స్వర్గంలోకి వెళ్ళడం గొప్పతనం కాదు, కానీ రాజా రాణులు ఎక్కడా, ప్రజలు ఎక్కడా? కావున తండ్రి చెప్తున్నారు, కర్మేంద్రియాలను చాలా పరిశీలించుకోవాలి.
ఏ కర్మేంద్రియం మోసం చేస్తూ ఉందో లెక్కాచారం చూసుకోవాలి. ఇది వ్యాపారం కదా. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నాతో వ్యాపారం చేయండి, శ్రేష్ఠ పదవిని పొందాలి అంటే శ్రీమతమును అనుసరించండి. తండ్రి ఆదేశాన్ని ఇస్తారు, అందులో కూడా మాయ విఘ్నాలను వేస్తుంది. ఆజ్ఞలను పాలన చేయనివ్వదు, ఆదేశాలను మరవకండి అని తండ్రి చెప్తున్నారు. పొరపాటు చేస్తే చాలా పశ్చాత్తాపపడతారు, ఎప్పటికీ శ్రేష్ఠ పదవిని పొందలేరు. ఇప్పుడైతే మేము నరుని నుండి నారాయణుడిగా అవుతామని ఖుషిగా ఉంటారు, కానీ కర్మేంద్రియాలు ఎక్కడైనా మోసం చేస్తున్నాయా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉండండి. మీరు ఉన్నతి అవ్వాలి అంటే తండ్రి ఇచ్చే ఆదేశాలను అమలుపరచండి. రోజంతటి లెక్కాచారాన్ని చూసుకోండి. చాలా తప్పులు జరుగుతూనే ఉంటాయి. కళ్ళు చాలా మోసం చేస్తాయి. వీరికి తినిపించాలి అని, ఏదైనా బహుమతి ఇవ్వాలి అని జాలి కలుగుతుంది. మీ సమయాన్ని చాలా వృధా చేసుకుంటారు. మాలలోని మణిగా అవ్వాలి అంటే చాలా శ్రమ పడాలి. అష్టరత్నాలు ముఖ్యమైన వారు, నవరత్నాలు అని అంటారు. ఒకరు తండ్రి, మిగిలిన వారు 8 మంది. బాబా గుర్తు మధ్యలో ఉండాలి కదా. ఏదైనా గ్రహచారము మొదలైన వస్తే నవరత్నాల ఉంగరం మొదలైనవి ధరిస్తారు. ఇంతమంది పురుషార్థులలో 8 మంది మాత్రమే గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేవారు. అష్టరత్నాలకే చాలా మహిమ జరుగుతుంది. దేహ అభిమానంలోకి రావడం వలన కర్మేంద్రియాలు చాలా మోసం చేస్తాయి. భక్తిలో కూడా తలపైన చాలా పాప భారం ఉంది అని చింత ఉంటుంది.
దాన పుణ్యాలు చేసి పాపాలు తొలగించుకోవాలి అని అనుకుంటారు. సత్యుగంలో రావణ రాజ్యం ఉండదు కనుక చింత అనే మాట ఉండదు. అక్కడ కూడా ఇలాంటివి జరిగితే నరకానికి స్వర్గానికి వ్యత్యాసమే ఉండదు. మీరు శ్రేష్టమైన పదవిని పొందేందుకు భగవంతుడు కూర్చొని చదివిస్తున్నారు. బాబా గుర్తు రాకుంటే చదివించే టీచర్నైనా గుర్తు చేసుకోండి. మా తండ్రి సద్గురువు అని అయినా స్మృతి చెయ్యండి. మనుషులు అసురీ మతము ద్వారా తండ్రిని ఎంతగా తిరస్కరించారు. తండ్రి ఇప్పుడు అందరికీ ఉపకారం చేస్తారు. పిల్లలైనా మీరు కూడా ఉపకారం చేయాలి. ఎవరికి అపకారం చేయరాదు. ఎవరిపై చెడు దృష్టి కూడా ఉండరాదు. అప్పుడు తమకు తామే నష్టం చేసుకుంటారు. ఆ ప్రకంపనాలు ఇతరులపైన కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. తండ్రి చెప్తున్నారు, ఇది చాలా గొప్ప గమ్యం. ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి. ఏ పాపకర్మ చేయలేదు కదా. ఈ ప్రపంచమే వికర్మల ప్రపంచం, వికర్మల యుగం, వికర్మాజీత్ దేవతల యుగం గురించి మనుషులకు తెలియదు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, వికర్మాజీత్ శకము 5000 సంవత్సరాల క్రితం ఉండేది. తర్వాత మళ్ళీ వికర్మ సంవత్సరం ప్రారంభమైంది. రాజులు కూడా వికర్మలే చేస్తూ ఉంటారు. అందుకే కర్మ, అకర్మ, వికర్మల గతిని మీకు అర్థం చేయిస్తాను అని తండ్రి అంటున్నారు.
రావణ రాజ్యంలో మీ కర్మలు వికర్మలుగా, సత్యుగంలో కర్మలు అకర్మలుగా అవుతాయి, వికర్మలుగా అవ్వవు. అక్కడ వికారం అనే పేరే ఉండదు. జ్ఞానం మూడవ నేత్రం మీకు ఇప్పుడే లభించింది. పిల్లలైనా మీరిప్పుడు తండ్రి ద్వారా త్రినేత్రి త్రికాలదర్శులుగా అయ్యారు. మనుషులు ఎవ్వరూ ఇలా తయారు చేయలేరు. మిమ్మల్ని తయారు చేయవారు తండ్రి. మొదట ఆస్తికులైనప్పుడే త్రినేత్రి త్రికాలదర్శులుగా అవుతారు. మీ బుద్ధిలో పూర్తి డ్రామా రహస్యం అంతా ఉంది. మూలవతనం, సూక్ష్మవతనం, 84 జన్మల చక్రమంతా మీ బుద్ధిలో ఉంది. తర్వాత అనేక ధర్మాలు వస్తాయి, వృద్ధి చెందుతూ ఉంటాయి. ఆ ధర్మస్థాపకులను గురువులు అని అనరు. సర్వులకు సద్గతినిచ్చే సద్గురువు తండ్రి ఒక్కరు మాత్రమే. ఇతరులు సద్గతినిచ్చేందుకు రారు. వారు ధర్మాన్ని స్థాపన చేయు ధర్మస్థాపకులు. క్రీస్తును స్మృతి చేసినందున సద్గతి కలగదు. వికర్మలు కూడా, పాపం కూడా నాశనం అవ్వదు, ఏ లాభము ఉండదు. వారంతా భక్తి మార్గంలోని వారు. కేవలం మీరు మాత్రమే జ్ఞాన మార్గంలో ఉన్నారు. మీరు మార్గదర్శకులు. అందరికీ శాంతిధామము, సుఖధామానికి మార్గం తెలియజేస్తారు. తండ్రి కూడా ముక్తి దాత మార్గదర్శకులు. ఆ తండ్రిని స్మృతి చేయడం ద్వారానే మీ వికర్మలు వినాశనం అవుతాయి. పిల్లలైనా మీరిప్పుడు మీ వికర్మలను వినాశనం చేసుకునే పురుషార్థం చేస్తున్నారు కనుక మీరు గమనం ఉంచాలి. ఒకవైపు పురుషార్థం జరుగుతూ ఉండాలి, మరోవైపు వికర్మలు జరగకుండా జాగ్రత్త పడాలి. పురుషార్థంతో పాటు వికర్మలు కూడా చేస్తే పాపము 100 రెట్లు పెరిగిపోతుంది. ఎంత సాధ్యమో అంత వికర్మలు చేయకండి, లేకుంటే పాపం ఎక్కువ అవుతూ ఉంటుంది, పేరు కూడా చెడిపేస్తారు. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అంటే ఏ వికర్మ పాపకర్మ చేయరాదు. చిన్నది కానీ పెద్దది కానీ దొంగతనము పాపమే కదా. ఈ కళ్ళు చాలా మోసం చేస్తాయి. పిల్లల నడవడికల ద్వారా తండ్రికి అర్థమైపోతుంది, వీరు నా భార్య. ఇలాంటి సంకల్పం కూడా రాకూడదు. మేము బ్రహ్మకుమార్ కుమారీలము, శివబాబాకు పౌత్రులము. మనం బాబా వద్ద ప్రతిజ్ఞ చేస్తాం, రాఖీ కట్టుకున్నాం. మరి కళ్ళు ఎందుకు మోసం చేస్తాయి? స్మృతి బలంతో ఏ కర్మేంద్రియము మోసం చేయకుండా రక్షించుకోగలరు. చాలా శ్రమ పడాలి. తండ్రి ఆదేశాన్ని అమలుపరిచి చార్టు రాయండి. స్త్రీ పురుషులు కూడా పరస్పరంలో ఇవే మాటలు మాట్లాడుకోండి. మేం బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటాము. టీచర్ వద్ద పూర్తిగా చదువుకుంటాము. బేహద్దు జ్ఞానం నిచ్చే టీచర్ ఎప్పుడూ లభించరు. లక్ష్మీ నారాయణలకే తెలియదు అంటే వారి వెనుక వచ్చే వారికి ఎలా తెలుస్తుంది? సంగం యుగంలో మాత్రమే మీరు సృష్టి ఆది మధ్య అంత్యాలను తెలుసుకుంటారు. ఇలా చేయండి అలా చేయండి అని బాబా చాలా అర్థం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నుండి లేవగానే అంతా సమాప్తం చేసుకుంటారు. శివబాబా మమ్మల్ని చదివిస్తున్నారు అని అర్థం చేసుకోరు. సదా శివబాబా చెప్తున్నారు అని భావించండి.
ఇతడి ఫోటోను కూడా ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ రథాన్ని నేను అప్పుగా తీసుకున్నాను, ఇతను కూడా పురుషార్థియే, ఇతను కూడా నేను బాబా నుండి వారసత్వం తీసుకుంటున్నాను అని అంటారు. బ్రహ్మ బాబా ఉన్నప్పుడు సాకారంలో సాకార ఫోటో వద్దు అంటూ ఉంటారు. ఎందుకంటే ఒక గురువులాగా భావిస్తారు, శరీరం పైన అభిమానం ఏర్పడుతుంది అని. ఇప్పుడు బాబా అవ్యక్తం అయిపోయారు 69లో. అప్పటి నుంచి ఫోటోలు పెట్టుకోవచ్చు, బాబాను స్మృతి చేయొచ్చు శివబాబాతో పాటు. ఆ మాటలను గుర్తుంచుకొని అవును కదా బాబా ఫోటోలు ఎందుకున్నాయి ఇలా అనుకోకండి. మీ వలె ఇతడు కూడా విద్యార్థి జీవితంలో ఉన్నారు. అప్పుడు పోను పోను మీ మహిమ చాలా పెరుగుతుంది. ఇప్పుడు మీరు పూజ్య దేవతలుగా అయ్యేందుకు చదువుతూ ఉన్నారు. తర్వాత సత్యుగంలో మీరు దేవతలు అవుతారు. ఈ విషయాలన్నీ తండ్రి తప్ప మరెవ్వరూ అర్థం చేయించలేరు. అదృష్టంలో లేకుంటే శివబాబా వచ్చి ఎలా చదివిస్తారు అనే సంశయాలు కూడా కలుగుతాయి. నేను ఒప్పుకోను అని అంటారు. ఒప్పుకోలేదు అంటే శివబాబాని ఎలా గుర్తు చేసుకుంటారు? ఈ కర్మలు ఎలా వినాశనం అవుతాయి? నంబర్ వారుగా రాజధాని స్థాపన అవుతూ ఉంది. దాస దాసీలు కూడా కావాలి కదా. ఇలాంటి వారు ఏమవుతారు? నమ్మని వారు ఊరికే వింటూ ఉంటారు కొద్ది రోజులు. అలాంటి వారు చిన్న పదవి తీసుకుంటారు. అందుకే బాబా దాస దాసీలు కూడా కావాలి కదా అంటున్నారు. రాజులకు దాస దాసీలు కూడా వరదక్షిణ రూపంలో లభిస్తారు. ఇక్కడే ఇంతమంది దాసదాసీలు ఉంటే సత్యుగంలో ఎంతమంది ఉంటారు? వెళ్ళి దాసదాసీలుగా అయ్యే డీలా పురుషార్థం చెయ్యరాదు. తండ్రి కనుక ఎంత బాగా చెప్తూ ఉన్నారు, ఎంత ఇష్టంతో, ఎంత జాలి దయ పెట్టుకొని చెప్తూ ఉన్నారు. బాబా మేమిప్పుడే మరణిస్తే ఏ పదవిని పొందుతాము అని బాబానే అడగొచ్చు. బాబా వెంటనే చెప్పేస్తారు, మీ లెక్క మీరే చూసుకోండి, అంతంలో నంబర్ వారుగా కర్మాతీత స్థితిని పొందుతారు. ఇదే సత్యమైన సంపాదన. ఆ సంపాదనలో రాత్రింబవళ్ళు ఎంత తలమునకలై ఉంటారు. బాగా బేరాలు కుదుర్చుకునేవారు ఒక చేతితో తింటారు, మరో చేతితో ఫోన్లో వ్యవహారం కూడా నడిపిస్తూ ఉంటారు సంపాదన. ఇటువంటి వ్యక్తి జ్ఞాన మార్గంలో నడవగలుగుతారా? ఆలోచించండి. మాకు తీరిక ఎక్కడా అని అంటారు. అరే, సత్యమైన రాజ్యం లభిస్తోంది. బాబాను కేవలం స్మృతి చేస్తే చాలు, వికర్మలు వినాశనం అవుతాయి. అష్టదేవతలు మొదలైన వారిని కూడా స్మృతి చేస్తారు కదా. మరి వారిని స్మృతి చేస్తే ఏమీ లభించదు. బాబా మాటి మాటికి ప్రతి విషయాన్ని గురించి అర్థం చేయిస్తారు. ఫలానా విషయం గురించి అర్థం చేయించలేదు అని ఎవ్వరూ అనరాదు. పిల్లలైన మీరు సందేశాన్ని కూడా అందరికీ ఇవ్వాలి. విమానాల నుండి కరపత్రాలను క్రిందకు వేసేందుకు ప్రయత్నం చేయాలి. అందులో శివబాబా ఇలా చెప్తున్నారు అని వ్రాయండి. బ్రహ్మ కూడా శివబాబా పుత్రుడే. ప్రజాపిత అన్నప్పుడు అతను మీకు తండ్రియే, శివబాబాను తండ్రియే. శివబాబా అనగానే చాలామంది పిల్లలకు ప్రేమ బాష్పాలు వచ్చేస్తాయి. ఎప్పుడూ చూడను కూడా చూడలేదు. బాబా మేమెప్పుడు వచ్చి మీతో కలవాలి, బాబా బంధనం నుండి విడిపించండి అని వ్రాస్తారు.
చాలామందికి బాబా సాక్షాత్కారం, తర్వాత శ్రీకృష్ణుడి సాక్షాత్కారం కూడా జరుగుతుంది. పోను పోను చాలామందికి సాక్షాత్కారాలు అవుతాయి. అయినా పురుషార్థమేమో చేయాల్సి వస్తుంది. మనుషులు మరణించేటప్పుడు భగవంతుని స్మృతి చేయండి అని చెప్తారు. చివరిలో మీరు కూడా చాలా పురుషార్థం చేస్తారు, బాగా స్మృతి చేస్తారు. సమయం లభించినప్పుడు పురుషార్థం చేసి మేకప్ చేసుకోండి అని తండ్రి సలహా ఇస్తున్నారు. బాబా స్మృతిలో ఉండి వికర్మలను వినాశనం చేసుకుంటే చివరిలో వచ్చినా ముందుకు వెళ్ళగలరు. రైలు ఆలస్యమైతే మేకప్ చేస్తారు కదా, మీరు కూడా ఇక్కడ సమయం లభిస్తే మేకప్ చేసేసుకోవాలి. ఇక్కడికి వచ్చి సంపాదన చేసుకోండి, ఇలా ఇలా చేయండి, మీ కళ్యాణం చేసుకోండి అని బాబా సలహా ఇస్తూ ఉన్నారు. తండ్రి శ్రీమతమును అనుసరించండి, విమానం నుండి కరపత్రాలను వేయండి, అప్పుడు వీరు సరి అయిన సందేశం ఇస్తున్నారు అని మనుషులు అర్థం చేసుకుంటారు. భారతదేశం ఎంత పెద్దది అందరికీ తెలియాలి. బాబా మాకు తెలియనే లేదు, మాకెవ్వరూ చెప్పలేదు అని ఎవ్వరూ అనరాదు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, కళ్ళు మోసం చేయడం లేదు కదా. బుద్ధివంతులుగా అయ్యి మిమ్మల్ని మీరే చెక్ చేసుకోవాలి. కర్మేంద్రియాలకు వశమై ఏ ఉల్టా కర్మలు చేయరాదు. స్మృతి బలముతో కర్మేంద్రియాల మోసం నుండి రక్షించుకోవాలి. సెకండ్ పాయింట్, ఈ సత్యమైన సంపాదన కొరకు సమయాన్ని కేటాయించాలి. చివరిలో వచ్చిన పురుషార్థం చేసి మేకప్ చేసేసుకోవాలి. ఇది వికర్మలను వినాశనం చేసుకునే సమయం కనుక ఏ వికర్మ చేయరాదు. మేకప్ అంటే శరీరానికి కాదు, ఇక్కడ గుణాలతో శృంగారం చేసుకోండి. ఇంకా కొద్ది కొద్దిగా లోటుపాట్లు ఉంటే అవన్నీ భర్తీ చేసుకోండి అని బాబా చెప్తున్నారు. వరదానం, బాలకుని నుండి మాలికులు అనే పాఠం ద్వారా నిరహంకారి మరియు నిర్వికారి నిరాకారి భవ. బాలకుడిగా అవ్వడం అనగా హద్దు జీవితం పరివర్తన అవ్వడం. ఎవరెంత పెద్ద దేశానికి యజమానిగా ఉన్నా, ధనము లేక పరివారానికి మాలికగా ఉన్నా వారందరూ తండ్రి ముందు బాలకులే, చిన్నపిల్లలే. బ్రాహ్మణ పిల్లలైన మీరు కూడా బాలకులుగా అయినట్లయితే చింతలేని చక్రవర్తులుగా ఉంటారు. చిన్న బిడ్డకు ఏ చింత ఉండదు, అన్నీ తండ్రి చూసుకుంటూ ఉంటారు పిల్లలను. అంతేకాక భవిష్యత్తులో ఇలాంటి వారు ఇప్పుడు బాలకులైన వారే విశ్వానికి మాలికులుగా అవుతారు. బాలకుడి నుండి మాలికుడను ఈ స్మృతి సదా నిరహంకారి నిరాకారి స్థితిని అనుభవం చేయిస్తుంది. బాలకుడు అనగా బాలుడిగా అవ్వడం అంటే మాయ నుండి రక్షింపబడడం.
స్లోగన్: ప్రసన్నతయే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ. కనుక సదా ప్రసన్న చిత్తులుగా ఉండండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకునే శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఏ పనులనైతే ఈనాటి అనేక పదమాపతులు అంటే కోటీశ్వర్లు చేయలేరో ఆ పనిని మీ ఒక్క సంకల్పం చేయగలదు. అనగా ఆత్మను పదమాపదంపతిగా చేయగలదు. అందువలన శ్రేష్ఠ సంకల్పాల శక్తిని జమ చేసుకోండి. శ్రేష్ఠ సంకల్పాల శక్తిని ఎంత స్వచ్ఛంగా చేసుకోవాలి అంటే అందులో కొంచెం కూడా వ్యర్థం యొక్క మురికి అస్వచ్ఛత ఉండరాదు. అప్పుడు ఈ శక్తి అద్భుతమైన కార్యాన్ని చేస్తుంది. ఓం శాంతి.